ఏమండి?
ఇదిగో ఆ దిక్కుమాలిన సబ్బు బిళ్ళలు పళ్ళ పళ్ళు మా అక్కర్లేదు, పైకెళ్ళు.
నేను సేల్స్ గర్ల్ కాదండి, మీ గర్ల్ ఫ్రెండ్.
నువ్వా? ఏమిటి ఈ టైంలో ఇక్కడికి వచ్చావు?
ఓ గుడ్ న్యూస్ చెప్దామని.
What is that?
మీకు మంచి జాబ్ ఇప్పిద్దామని వచ్చానండి.
ఇది గుడ్ న్యూసా? Very bad news.
అదేంటండి, చాలా మంచి ఉద్యోగం, నెలకు ఐదు వేల రూపాయల జీతం.
ఐదు వేల? ఆఫ్టర్ వన్ ఇయర్ నేను టిఫిన్ చేసిన తర్వాత బ్యారర్కిచ్చే టిప్ అది.
వెతుక్కుంటూ వచ్చిన ఈ ఉద్యోగం కూడా కాదన్నావనుకో, నేను వెతుక్కోక్కర్లేదు, రెడీగా ఉన్నాడు పోస్ట్ మ్యాన్.
వాడా? వాడు దేనికి?
జెండా ఎత్తేయడానికి.
పోస్ట్ మ్యాన్తోనా?
ఏ ఆ పాలోడే బెటంటావా?
నీ కర్మ.
హలో, నా కర్మ కాదు, నీ కర్మ. ఎందుకంటే ఆఫ్టర్ వన్ ఇయర్ నువ్వు కింగ్ అయ్యాక లేచిపోయి తడికల బజార్లో కాపురం పెట్టింది వీడి చెల్లెలేరా అని నీ రాజ్యంలో ప్రజలందరూ చెప్పుకుంటారు.
ఒరే అయ్యా, రోజు రోజుకి దీని జెండా లిస్టు పెరిగిపోతుంది. ఎందుకు వచ్చిన గొడవ గాని ఆ ఉద్యోగం ఏదో చేసి పారేసి దీన్ని పెళ్లి చేసే పీడ విరగడైపోద్ది.
మాట నువ్వు కూడా అదే మాట.
నాది కూడా అదే మాట. ఎంతకాలం ఎంటీ ట్రైన్లో ఇలా లోకో షెడ్లో పడి ఉంటాం అయ్యా? ఆ ఉద్యోగం ఏదో కాస్త చేస్తే బొగ్గులు ఖర్చుగానే వస్తాయి.
చెప్పారులే, ఆపండి. సరే.
రే పుల్లారావు.
మాస్టారు,
చిట్టిబాబు అని ఎవడో రికమెండేషన్ వస్తాడంట రాంబాబు చెప్పింది. ఆడక్కడ ఉంటే లోన్ కంపు.
చిట్టిబాబు అంటే నువ్వేనా బాబు?
ఎందుకు బాబు?
అయ్యగారు లోపలికి రమ్మంటున్నారు బాబు.
కొంచెం వెయిట్ చేయమని చెప్పు బాబు.
చెప్పి చెప్పగానే చెప్పుచ్చు కొడతారు బాబు. అయ్యగారు రమ్మనగానే పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చేయాలి బాబు.
కోసావులే కాకరకాయ. ప్రస్తుతం రావు కాలం, ఇప్పుడు రావడం కుదరదని చెప్పు బాబు.
ఈ మాట ఇలాగే చెప్పమంటారా బాబు?
మంటాను బాబు.
మంటాను.
హలో, మీ బాస్ పేరేంటి బాబు?
అసలు పేరు గోదావరి గంగరాజు, ముద్దు పేరు రొయ్యల్ నాయుడు. ఎందుకు బాబు?
వాడి జాతకం చూడాలి బాబు. పోతే రాసేయండి బాబు.
చేపల రాసి బాబు.
అంటే మేం రాసి బాబు. ఇదిగో మీ బాస్కి బుధస్థానంలో శుక్రుడు, శుక్రస్థానంలో శని తిరుగుతుందయ్యా. అయినా వెధవికి విపరీతంగా కలిసి వచ్చేస్తుంది, శని మహర్దశ కదా. కానీ పనోళ్ళకి మాత్రం పైసా లాభం ఉండదు. ఇదిగో నువ్వు వెళ్ళో గ్లాస్ మంచిది పట్టరావాయి.
కూలింగ్ అండి మామూలింగ్ అండి?
కూలింగే.
అలాగే.
ఆ చిచి, వీడు చాలా వర్స్ఫుల్ అయ్యా. మీరంతా వేరే ఉద్యోగాలు చూసుకోవడం మంచిది.
ఇదిగోండి మంచి దావతుచ్చుకో.
Thanks. Okay, ఏడయ్యా మీ బాసు అపాయింట్మెంట్ ఇచ్చాను, తీసుకోమని చెప్పు.
రండి తీసుకుంటాను.
నేను తీసుకుంటానంటాడేమిటి?
ఆ ఫోటోలు చూడండి.
వీడి ఫోటో ఇక్కడ పెట్టారటయా? దిష్టిగా?
కాదు, ఆయనే మా బాసు.
వాడు నీ బాసా? ఇదిగో అమ్మాయిల బోకర్లాగా ఈ గెటప్ పెట్టాయా బాబు.
చెస్, ఏం కూసావురా?
నాన్న, నువ్వు గనక చిట్టిబాబు గారికి ఉద్యోగం ఇవ్వకపోతే నేను ప్లగ్లో వేలెట్టి చచ్చిపోతాను.
అవును, ఏంటేదో ఉద్యోగం చేసి పెట్టాలంట.
అవునండి బాబు, చేసి పెడతారు కదా. ఏతో ఏమాత్రం ఇచ్చుకోమంటారు?
ఓ పదివేలు వేసుకో.
సరిపోద్దండి?
సరిపోదనుకో, పోనీ ఓ ట్వెల్వ్ వేసుకో.
అంటే పన్నెండేళ్ళండి. రోజు ఆఫీస్కి ఎన్ని గంటలకు వస్తారండి? ఆ కారు పంపుదామని.
ఏ రోజు ప్రోగ్రాము ఆ రోజే అడిగి తెలుసుకో.
అమ్మో, ఏమంటానా, ఆడదాని రికమెండేషన్ మీద ఉద్యోగానికి వచ్చే మొగాడిని చెప్పుచ్చు కొట్టాలంట.
ఏమంటావు? ఏం కూసావు చెల్లాయ్?
మా అమ్మాయి ముఖం చూసి నీకు ఉద్యోగం ఇస్తున్నాను.
నేను మా చెల్లాయి మొహం చూసే ఈ ఉద్యోగానికి వచ్చాను.
ఏడిసేవలే, వచ్చి కాగితం మీద సంతకం పెట్టు.
సంతకం ఏంటి?
ఓ సంవత్సరం పాటు ఇదే కంపెనీలో కంటిన్యూస్ గా పనిచేస్తానని బాండ్ రాయాలి, అది కంపెనీ రూలు.
ఇంపాసిబుల్. అంతగా నీకు కావాలంటే పదకొండు నెలల ఇరవై ఏడు రోజులకు రాసిస్తాను.
ఏ ఆ మిగతా మూడు రోజులు సాప్ మీద కూకుంటావా?
కాదు, నీ కుర్చీలోనే కూర్చుంటాను. ఎందుకంటే అప్పుడు ఈ కంపెనీని నేను కొంటాను కదా.
ఛా, నిజమా? ఎలా కొంటావు బాబు?
aa okkati adakku. అవును, నేను నీ ఫ్యాక్టరీ కొనేస్తే ఆ తర్వాత నీకు చేయడానికి పని ఉండదు కదా. పోలే, ఓ ప్యూన్ ఉద్యోగం పడేస్తాను.
ఎవర్రా అక్కడ? ఆగలాగా నేను మన ఫ్యాక్టరీ పర్లాంగ్ అవతల వరకు మెడట్టు తోసేయాలి. అది నీ ఒక్కడి వల్ల కాదు, మొత్తం మన స్టాఫ్ అందరినీ పిలువు.
గొరిగావులే గుండు. కాబోయే కింగును పట్టుకుని మెడ పట్టుకుని బయటికి గెంటిస్తావా? చిచ్చే, నీలాంటి లాగు వాళ్ళ దగ్గర నేను ఉద్యోగం చెయ్యనుగాక చెయ్యను. నీ దిక్కున చోట చెప్పా. చంద్రుడి శుభదృష్టి వల్ల మనకి శుభమే శుభం.
హలో, ఆ పెట్టేదేదో మాకు పెట్టొచ్చుగా.
ఏంటి పెట్టేది? బొట్టు.
అదేమిటండి అలా అంటారు? మీకోసం ఎన్ని చోట్ల వెతికానో తెలుసా?
చదివావులే చందమామ. అసలు నువ్వు నాకు జాబ్ ఎందుకు ఇప్పించాలనుకున్నావు?
అది చెప్పే ముందు నేను మీకోటి చెప్పాలి.
చెప్పుకో.
నేను ఫస్ట్ టైం మిమ్మల్ని చూసినప్పుడే నా మనసు మీకు ఇచ్చుకున్నాను.
ఇచ్చుకో.
ఆ రోజు నుంచి day and night Eastman colour dreams కూడా కనేసుకుంటున్నాను.
కనేసుకో.
మొదటిసారిగా నేను మిమ్మల్ని ఒకటి అడగొచ్చా?
అడుక్కో.
నేను అక్కడ ఎక్కొచ్చా?
ఎక్కుకో. ఎప్పటి నుంచే నా పర్మిషన్ ఎందుకు? ఆఫ్టర్ వన్ ఇయర్ కదా నేను ఈ హార్బర్ని కొనేది.
కొంచెం దగ్గరికి జరగచ్చా?
జరుక్కో.
ఇక్కడ చేయి వేసుకోవచ్చా?
వేసుకో.
ఇక్కడ ముద్దు పెట్టుకోవచ్చా?
పెట్టుకో. ఆగిపో. మొంగడిగావా?
స్నానం కూడా చేశాను.
అయితే పెట్టుకో.
ఓ సాంగ్ వేసుకుందామా?
కొందాం.
అయితే రండి.
పదా, ఓ పని అయిపోద్ది. హలో హలో, పాట అయ్యి అరగంట అయింది. లే లే.
చాలా thanks అండి. హ్యాండ్తో హ్యాండ్ కలిపారు, లిప్తో లిప్ కలిపారు, బాడీతో బాడీ కలిపారు, స్టెప్తో స్టెప్ కలిపారు. ఇన్ని చేశారు కాబట్టి పనిలో పని మిమ్మల్ని లవ్ కూడా చేసుకోవచ్చా?
చేసుకో
అయ్యో బాబాయ్, మీరు ఇంత మంచివారేమిటండి
కదా. ఏమిటో అలా పేరు వచ్చేసింది, బ్యాడ్ లక్.
ఆ బ్యాడ్ లక్లో బ్యాడ్ పీకేసి గుడ్ కలిపేసి ముహూర్తాలు పెట్టించేసి పెళ్లి కూడా చేసేసుకుందామా?
ఆ aa okkati adakku.
అదేమిటండి అలా అనేశారు? ఏ, నేను అందంగా లేనా?
అందం పెద్ద పాయింట్ కాదు, ఆస్తి అంతస్తు.
మరి
అసలు మీ ఆస్తి మొత్తం కలిపితే ఎంత ఉంటుంది?
దాదాపు పది కోట్లుంటుంది.
<laughs> ఆఫ్టర్ ఆల్ పది కోట్లు. మరి నాది after one year I will be king. అప్పుడు నా ఆస్తి ఎన్ని కోట్లు చెప్పడం చాలా కష్టం. అందుకని నీ స్టేటస్కి మించిన ఆశ నువ్వు పెట్టుకోవద్దు. నీ రేంజ్కి తగినట్టుగా ఏ టాటా బేటాను, బిర్లా బచ్చాను, ఎన్టీఆర్ కొడుకును, సుబ్రామిరెడ్డి సన్ను ఆ రేంజ్లో ట్రై చేసుకో. నీకేమన్నా ప్రాబ్లం అయితే చెప్పు, నేను ఫోన్ చేసి చెప్తాను. నా రేంజ్కి నేను ఏ మైసూర్ మహారాజా మరదలను, జోధ్పూర్ మహారాజా కూతురునో, అదవుతుంది ఆ ఎలిజబెత్ రాణి దాని డాటర్నో చేసుకుంటాను.
మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు.
నేను కాదు, ఇంకాసేపు మనం ఇలాగే నిరోధ్ ప్యాకెట్ మీద జంటలా తిరుగుతుంటే జనాలు మనల్ని అపార్థం చేసుకుని నీకు నాకు ఏదో కనెక్షన్ ఉందనుకుని బలవంతం పెళ్లి చేసినా చేస్తారు. అసలే పాడులోకం. అందుకని నా మాట అనేసి నువ్వు కారెక్కేసి వెళ్ళిపో. ఒకవేళ కారు తెచ్చుకోలేదనుకో బస్ ఎక్కేసి వెళ్ళిపో. మనం ఇంకా కింగులం కాలేదు కాబట్టి నడుచుకుంటూ వెళ్ళిపోతాం. నేను నడవడం నలుగురు చూస్తే నాలుగు రకాలుగా అనుకుంటారు. అందుకని జాగింగ్ చేస్తున్నట్టుగా ఈ టైప్లో వెళ్ళిపోతాను.